శరణు గణేశ. కాణిపాకంలో ఉన్నటువంటి వినాయకుడు కనబడాలి. ఎంత కీర్తన ఎంత బాగా గొంతు ఆలపించి చెబితే భగవంతుడు అంత సాటిస్ఫై అయ్యి మీ కోరిన కోరికలు ఇట్టే నిర్వహిస్తాడు. మరి అటువంటి కోరికలు ఎన్నో ఉంటాయి మన మదిలో. ఆ మదిలో ఉన్నటువంటి కోరికలన్నీ తీరాలంటే గొంతెత్తి పలకాలి. స్వామికి భక్తితో పూజ చేయాలి, నోటితో గొంతెత్తి పలకాలి. ఆ పలికితేనే ఆ స్వామివారు కరుణిస్తాడు. అంతేగాని నాకు అది రాలేదు, పక్కన వాడికి బియ్యం ఎక్కువ వచ్చినాయి, నాకు తక్కువ వచ్చినాయి, ఆయన అరటి పండు బాగుంది, నా అరటి పండు బాగలేదు, నా పండు బాగలేదు, నాది బాగలేదు, ఇంట్లో పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారు ఇంట్లో అనే ధ్యాస లేకుండా చక్కగా చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఎక్కడ తొందరపడం, నిదానంగా చేయిస్తాం, ప్రశాంతంగా చేయిస్తాం. కాబట్టి చక్కగా చేసుకోండి. మీ సెల్ ఫోన్లు ఉంటే దయచేసి స్విచ్ ఆఫ్ చేయండి, లేకపోతే సైలెంట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఈ పూజ చేసిన రెండు గంటలైనా సరే మనం మనస్సు ప్రశాంతంగా ఆ దేవుడి యందే లగ్నం చేసుకొని చక్కగా మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుందాం. అది నా విన్నపం, తర్వాత మీ ఇష్టం. కానీ మీరు డిస్టర్బ్ అవుతూ పక్కన వాళ్ళని మటుకు డిస్టర్బ్ చేయొద్దు దయచేసి. మీరు డిస్టర్బ్ అవుతామంటే మీ ఇష్టం, అది మీ సంకల్పం. అట్లా ఉంటే నేను చేయగలిగింది ఏం లేదు. కానీ పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేసే అధికారం మీకు లేదు. కాబట్టి మీరు సెల్ ఫోన్ చూస్తుంటే వాడికి చూడాలనిపిస్తుంది, వాళ్ళు కూడా వినాలనిపిస్తుంది. మీరు ఏదో చెప్తుంటారు రాజకీయాలు, అది వినాలనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏది చేయొద్దు, అందరూ కూడా ప్రశాంతంగా చేసుకోండి. గణేష్ మహారాజ్కి జై, వాసవి మాతకి జై, వాసవి మాతకి జై, వాసవి మాతకి జై, వాసవి మాతకి జై, కనకదుర్గ మాతకి జై, కనకదుర్గ మాతకి జై, కనకదుర్గ మాతకి, శ్రీ కాశీ అన్నపూర్ణ మాతకి, శ్రీ కాశీ.
అన్నపూర్ణ మాతకి, శ్రీ కాశీ అన్నపూర్ణ మాతకి జై దుర్గా, జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి జై విజయ రాజరాజేశ్వరి మాతకి జై విజయ రాజరాజేశ్వరి మాతకి జై విజయ రాజరాజేశ్వరి మాతకి. రెండు ఇస్త్రాకులు ఇచ్చి ఉంటాం చూడండి, మీ అందరికీ కూడా రెండు ఇస్త్రాకులు ఇచ్చాం. ఒక ఇస్త్రాకులో పూజ చేసుకుంటానికి, ఒక ఇస్త్రాకు పూజా ద్రవ్యాలు పెట్టుకుంటానికి. మగవారి వైపు
వెంకట సత్యసాయి బాబు నామధేయస్య ధర్మప్రియ సమేత శ్రీనాథస్య సహకుటుంబ సమాంతస్య. ఒకసారి చెప్పేసేస్తే సునీలు ఆ చివరి నుంచి గోత్రాల పేర్లు చెప్పురా. ఒకసారి చెప్పురా, ఒకసారి ఒకసారి చెప్పురా. గోత్రము యజమాని పేరు చెప్పండి. శ్రీమాం శ్రీమత గుంటకల గోత్రోద్భవస్య విశ్వేశ్వరరామదేశ్య. ఆ మీ గోత్రం పేరు చెప్పినప్పుడు మమ అనుకోండి. సహకుటుంబస్య సహకుటుంబస్య వలసటి గోత్రోద్భవస్య గంగారామధేయస్య వెంకట విజయలక్ష్మీరామధేయస్య మిదరకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు రామధేయస్య రమాదేవి నామధేయస్య సత్యాః మందపారస గోత్రోద్భవస్య హయగ్రీవ రామానుజగుప్తనామధేయస్య నిర్మలనామధేయస్య ధర్మజాంకులాంతస్య కనకశర గోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య వెంకట సువర్ణనామధేయస్య బలిసట్ట గోత్రోద్భవస్య ఉమామహేశ్వరరావు నామధేయస్య వెంకట కోటేశ్వర నామధేయస్య కౌశికుల గోత్రోద్భవస్య శరశ్చంద్ర మాలతీ కుమార్ నామధేయస్య సహ కుటుంబ సమాంతస్య
శరత్చంద్ర మాలతీ కుమార్ మాలతీ కుమార్.
పడిగిసెల గోత్రం వెంకటేశ్వరరావు, వెంకట శివనాగ పద్మశ్రీ,
పడిగీశ్వర గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య వెంకట నాగ శివపద్మ
వెంకట శివ నాగ పద్మ.
వెంకట శివనాగ పద్మశ్రీ నామధేయస్య నాభిళ గోత్రోద్భవస్య punnarao నామధేయస్య వెంకట శైలజ నామధేయస్య రమ్యదీప్తి నామధేయస్య
నాబిడ గోత్రం punnarao Venkata శైలజ రమేదీప్తి రమేదీప్తి.
పమిడికల గోత్రం రామచంద్రరావు, వెంకటలక్ష్మి, వెంకట కిరణ్ కుమార్, నందిని నందిని
పమిడికుల గోత్రోద్భవస్య రామచంద్రరావు నామధేయస్య వెంకటలక్ష్మీ నామధేయస్య వెంకట కిరణ్ కుమార్ నామధేయస్య నందిని నామధేయస్య మౌద్గల్స్ గోత్రోద్భవస్య బాలకిరణ్ కుమార్ నామధేయస్య ప్రమీలాదేవి నామధేయస్య ఉదయ నాగశంకర్ నామధేయస్య మోరకుల గోత్రోద్భవస్య దామోదరరావు నామధేయస్య శ్రీ రోహిణి వెంకట హేమ బిందు నామధేయస్య తారక శ్రీ సాయిరామ నామధేయస్య శ్రీ మీనాక్షి నామధేయస్య మోరకుల గోత్రోద్భవస్య భాస్కరనారాయణ గుప్త నామధేయస్య సత్యశ్రీ జ్యోతిర్మయ నామధేయస్య మణికంఠ ప్రవీణ నామధేయస్య లోకేశ్ దుర్గాసాయి నామధేయస్య దశరథ గోత్రోద్భవస్య మోహన్ రావు నామధేయస్య సరస్వతి నామధేయస్య భక్త సాయి హేమ నామధేయస్య స్వామి శుభమారుతి నామధేయస్య.
శ్రీశైలం గోత్రోద్భవస్య సాంబశివరామధేయస్య వెంకటపక్ష నామధేయస్య నాగ
వీరశెట్టి నామధేయస్య పద్మావతి నామధేయస్య శివమణికంఠ నామధేయస్య దద్విల దద్విల నామధేయస్య సకుటుంబ సమేతస్య బుధనగర్ గోత్రోద్భవస్య శివరాగేంద్ర నామధేయస్య పూర్ణిమ.
కడ్డీలు కడ్డీలు వెలిగించండి. వెలిగించారా? ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ మీ దగ్గర తాంబూలం ఉంది, ఆ తాంబూలం పెట్టండి. అక్కడ ప్రతి వాళ్ళు కూడా మీ దగ్గర ఇంకో రెండు అరటి పళ్ళు ఉన్నాయి, ఇంకొక రెండు అరటి పళ్ళు ఉన్నాయి. ఆ అరటి పళ్ళు రెండు తమలపాకులు ఒక్క ఒక్కటి పెట్టండి. సాక్షాత్ దీపం దర్శయామి. ఏకదేవ యజమానాయ తేజోదదాతి సామ్రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పరమేశ్వర రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఐకం సముద్రపర్యాస్యామి సర్వసమాస్వార్వాయుష అంతదా ప్రార్థాన ప్రవేశ సముద్ర పర్యంతాయ ఏకరాతి విసస్కరం బలవందం ప్రభద్వందమేవ రాజ్యాధిపద్భవ సంకీర్ణనాగా సముద్రనరణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయు సంతద శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు సత్మంగళాని భవంతు. శ్రీ రమాలక్ష్మీ సత్యనారాయణ స్వామి తాభ్య నమః. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాగ్ని సమర్పయామి. యాయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అక్షంతల పుష్ప అక్షంతలు తీసుకోండి, అక్షంతలు తీసుకోండి.
మాకు చెప్పారు. తర్వాత మేము ఇక్కడికి వచ్చి స్వామీజీ వారిని సంప్రదిస్తే చక్కగా చేసుకోండి అని చెప్పి మనకి పర్మిషన్ ఇచ్చారు. ముందుగా వారికి వాసవి జాగృతి ఇంటర్ ఇంటర్నేషనల్ తరపున, మీ అందరి తరపున, మా తరపున అందరికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామీజీ వారు వచ్చి ఈ గుడి యొక్క విశిష్టత చెప్పి మనందరినీ కూడా ఆశీర్వదిస్తారు. అలానే వేణు గారు కూడా ఒక పది నిమిషాలు దీని గురించి మాట్లాడతారు, వాసవి జాగృతి ఇంటర్నేషనల్ గురించి. తర్వాత కథ ప్రారంభమవుతుందండి.
మంది దంపతులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా గుళ్ళో, మన గుళ్ళో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. నేను ఆ ఉద్దేశంతోనే అమర్నాథ్ సాయిబాబా గారు అమ్మ సంతోషపడతారని నాకు నమ్మకం ఉంది అని చెప్పి చెప్పి కోరటం జరిగింది. మీరందరూ సుమారుగా డెబ్బై ఐదు మంది వచ్చారని వింటున్నాను. చాలా సంతోషంగా ఉంది.
మీకు మా గుడి గురించి స్వామీజీ చెప్పే విషయాలతో పాటు మీ మిత్రుడిగా ఈ గుడితో నాకున్న సంబంధం, మేము చేసిన స్వామీజీ నాకు ఇచ్చిన అదృష్టం, ఈ గుడి మొత్తం కట్టడానికి పూర్తి చేయడానికి నా బాధ్యత నేను చాలా చక్కగా మూడేళ్ళు కష్టపడ్డానని చెప్పి మీకు పూర్తిగా చెప్తున్నాను. నేను ఇక్కడ వచ్చినప్పుడు ఈ గర్భగుడి తయారైంది. స్టోన్ గుడిలో ఇంతవరకు మహారాజుల టైంలో జరిగే గుడి టైప్లో కట్టాం. స్వామీజీ యొక్క దక్షత, అమ్మవారి గుడి ఇక్కడ కట్టాలని అనుకోవటం, మనందరికీ ఆ అదృష్టంతో ఇది ఏర్పడటం జరిగింది. చాలా ఏళ్ళు కష్టపడ్డాం ఈ గుడి కట్టి. ఇక మిగతా మొత్తం మిగతా ఏర్పాటంతా మేము పూర్తి చేసామని చెప్పి మీ అందరికీ సంతోషంగా నేను తెలియపరుస్తాను. ఇది మూడున్నర ఎకరాల్లో మేము లక్షల్లో ఎకరం కొంటే ఇప్పుడు కోట్లలో అయింది. బాగుందా? ఈ లేఅవుట్ ఇలా రావటానికి స్వామీజీ యొక్క అనుభవం, శాస్త్ర ప్రకారం ప్రతి కార్యక్రమాన్ని మనం చేసి ఇంత అందమైన గుడిని సుమారుగా ఐదేళ్ళు స్వామి ఏడు సంవత్సరాలు అయింది. స్వామీజీ ఎలా చేస్తారంటే తన కూతురికి ఏ రకంగా ఎవరన్నా తన అమ్మ తన కూతురికి పెళ్ళప్పుడు ఇంకా తర్వాత అప్పుడు ఏమేమి అమర్చుకోవాలో తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారో అమ్మవారి గురించి అలా ఆలోచిస్తారు, అలా అమర్చుకుంటారు. దానికి మేము కొంచెం వెనకాలండి మేము కూడా చేసినట్టుంటాం. అది మేము మా అందరికీ అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఇక దేవాలయం అనేది ఇక అమ్మవారు ప్రతిష్ట అంతా అయిన తర్వాత.
ఇప్పటి వరకు మీరందరూ సత్యనారాయణ స్వామి వారి యొక్క ధ్యాసలో ఉన్నారు. ఆయన కథలన్నీ విన్నారు, ఐదు కథలు విన్నారు. ఇంకా చదవలేదు, ప్రారంభంలో ఉన్నారు. ఏటో ప్రారంభంలో ఉన్నారు. అంటే ఏదైనా ఒక బాధలో ఉంటే తల విరియబోసుకుంటారు. ఇంటిలో కానీ ఒక శోకం వచ్చింది అనుకుంది, ఆ శోకానికి సింబల్ ఏమిటి అంటే విరియబోసుకుని ఉండడం. అందుచేత మనం ఎప్పుడు కూడా ఇక్కడ సంతోషంగా సుఖంగా ఆనందంగా ఉన్నాం కాబట్టి జడేసుకోవాలి. ఒక పుష్ప పెద్ద బొట్టు కాసంత బొట్టు పెట్టుకోవాలి.
ఏమ్మా, కనిపించి కనిపించినట్టు నవ్వు ఉండాలి, ఎకిలిగా నవ్వకూడదు. అది ఆ నవ్వు భర్తకే తెలియాలి. ఓ ఈవేళ మా ఆవిడ నవ్వుతుంది, ఏదో విశేషం ఉంది అనేటట్టు భా భర్తకు తెలియాలి. ఇది నేను చెప్పలేదు, లలితా సహస్రనామంలో చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర. విధియనాడు చంద్రుల్లా ఉండాలి. అంటే ఆ పళ్ళు కనిపించకూడదు, ముఖంలో కవళికలు బిగ్గరగా ఉండకూడదు. అంటే ఆ చూసేటప్పటికీ ఆ అందం, ఆ సౌకుమార్యం, ఆ ఉత్సాహం ఆ చిన్న చిరునవ్వులో కనిపించాలి. కాపురానికి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాను, ఒక్క కోరిక కోరలేదు. లేదు అంటే ఎత్తుకొని వచ్చి తీసుకొచ్చి వివాహం చేసుకున్నానన్నా. కాబట్టి ఒక్క కోరిక కోరటం లేదు. ఎందుచేత? సత్యభామేమో నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ వస్త్రం తీసుకురండి, పట్టు చీర తీసుకురండి, నగలు తీసుకురండి, ఇవి చూడామణి తీసుకురండి, ఇవన్నీ ఏయో కోరుతుంది. నేను పైకి వెళ్తే నాకు పారిజాత వనమే పెట్టండి అని కోరుతుంది. నువ్వేమో ఎక్కడ ఎప్పుడు ఏది ఒక్కడు కూడా కోరటం లేదు, ఎందుచేత అని అడిగాడు.
సంకల్పం అదే చెప్తున్నా అందరికీ. అదేవిధంగా క్యాబినెట్ సెక్రటరీగా మరి ఆర్గనైజేషన్ ఉగాది పర్వదినాన్ని ప్రారంభించిన రోజు నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అప్పన వెంకట సత్యసాయిబాబు గారు, వారి సతీమణి గారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి మీ అందరి కరతాళ వంతున తెలియజేస్తున్నాను. క్యాబినెట్ ట్రెజరర్గా ఉన్నటువంటి ప్రశాంత్ గారు, మరి వారి యొక్క సతీమణి, మరి వారు కూడా చక్కటి అంటే చాలా చక్కటి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఆర్గనైజేషన్ గత ఏడు మాసాలుగా ఈ యొక్క సక్సెస్ లో కీలక పాత్ర వహిస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరి కర్తల మధ్యన తెలియజేస్తున్నాను. మరి డిప్యూటీ గవర్నర్ గా ఉన్నటువంటి డిప్యూటీ గవర్నర్ గా ఉన్నటువంటి మన విశ్వేశ్వరరావు గారు, వారి సతీమణి గారు కూడా చక్కటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వారి సతీమణి గారే చార్టర్ ప్రెసిడెంట్ గా ఈ
అధిపతి చంద్రుడు. ఈరోజు చంద్రుడు అధిపతి. చంద్రుడు అధిపతి. చంద్రుడిని ఎక్కడ ధరించుకుంటారు అంటే మన మనోకారకుడు చంద్రుడు. మనసులో ఉంటాడండి చంద్రుడు. చంద్రుడు కోపం వస్తే మనసును సరిగా లేకుండా చేసేస్తాడు. శుక్రుడికి కోపం వస్తే భార్యకు సుఖం లేకుండా చేసేస్తాడు. భార్య సుఖవంతురాలు కాకపోతే భర్తకు సుఖం ఎక్కడి నుండి వస్తుంది? వెళ్ళేటప్పుడు భోజనం ఉండదు. అంటే కాస్త స్నానం చేయండి అంటానికి లేదు, అంటే కాళ్ళు పట్టుతాను అంటానికి లేదు, ఏమీ లేదు. అంటే భార్య సుఖం పోతుంది. అందుచేత మంచి రోజు చాలా అద్భుతంగా సోమవారాన్ని ఆయన సోముడు అంటే చంద్రుడు అధిపతి. ఆయన ఎక్కడ ధరించాడు? శిరస్సు మీద ధరించాడు. ఎవరు? శివుడు. అంటే శివుడి యొక్క మనస్సు ఎట్లా ఉంటుంది అంటే ఎప్పుడు చంద్రుల్లా చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అట్లాంటి టైంలో మీరు ఖుషీగా ఉన్నప్పుడు ఏదైనా అడిగితే ఎట్లాగైతే ఇచ్చేస్తారో, ఒక రూపాయి పది రూపాయలు ఎట్లాగైతే ఇస్తారో అట్లాగే.